హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి కర్నూలులో పార్క్ అండి. ఇది గ్లోబల్ గార్డెన్ అనమాట. పిల్లల్ని పిలుచుకొచ్చేసాను. హాలిడేస్కి వచ్చారు కదా పిల్లలందరూ అని పిలుచుకొచ్చామండి. చాలా బాగుంటుంది పార్క్. ఇంతకుముందు కూడా చూసారు, కానీ ఇది కొంచెం డే టైంలో వచ్చామన్నమాట. కొంచెం లైటింగ్ ఉంది, ఆ రోజు చీకటిగా ఉండింది. మా పిల్లలు అయితే బాగా ఆడుకున్నారండి. ఇదిగో మా చిన్ని, చిన్ను, నిరాలు అందరు చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ ఫుడ్ అలో లేదండి, బయట నుండి ఏం తెచ్చుకోకూడదు అనమాట. అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా బయటకు పిలుచుకోతేనే కదండి బాగా సరదాగా ఉంటుంది. చూడండి ఎంత హైట్గా ఉంది, పైనుండి జారుతున్నారు. ఇంకా మా పెద్ద బాబు అయితే వీళ్ళ పిల్లలకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. కొంచెం ఉంటేనే ఎవరైనా బాగుంటుందని. దీని పేరు ఎవరికన్నా తెలుసా ఈ గేమ్ పేరు? మాకైతే గేమ్ పేరు అయితే ఏం రాయలేదు, కానీ 20 రూపీస్ తీసుకున్నారు. మా నిరాలు సహర్ష్ ఇద్దరు కలిసి దీని మీద నడిచారు. మా సహర్ష్ అయితే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయినాడు, కానీ మా నిరాలు కొంచెం స్లోగా వచ్చాడనమాట. కొంచెం భయపడినాడు. అక్కడ నేను మా పెద్ద బాబు కొంచెం హెల్ప్ చేస్తున్నాం నిరాలకి. మా చిన్ను అయితే ముందు వెళ్ళిపోతున్నాడు అనమాట, ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. రా నిరాలు రా నిరాలు అని పిలుస్తున్నాడు. ఇంకా ఈ గేమ్లో 4 స్టెప్పులు ఉన్నాయన్నమాట. ఇది ఒకటోది, ఇంకా ఇది రెండోది అండి. ఇంకా మా నిరాలు అయితే కొంచెం భయపడుతున్నాడు, నవ్వుతున్నాడు, కానీ దిగుతాననలేదు, కానీ అలానే వెళ్ళిపోయాడు. మా చిన్ను అయితే కొంచెం ఫాస్ట్గానే వెళ్ళిపోయాడు ముందుకు. కొంచెం హెల్ప్ నిరాలను కూడా పిలుస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఆడుకుంటారు, కొద్దిసేపు కొట్టుకుంటారు వీళ్ళు. ఒకసారి కోపం వస్తుంది, ఒకసారి పిల్లలు అంతేలే అనిపిస్తుంది. ఇంకా మీరు ఇలాంటి గేమ్ ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం చూసాను ఇలాంటి గేమ్, ఈ పార్క్లోనే చూసాము. ఇది థర్డ్ స్టెప్ అండి. ఇది చిన్నగా ఉన్నాయి, ఒక్కొక్క కాలు మాత్రమే పెట్టి వెళ్ళగలం అనమాట ముందుకి. మా సహాష్ చూడండి వెళ్తున్నాడు, బాగానే వెళ్ళాడు తొందరగా. మా నిరాలు కొద్దిసేపు ఆలోచించాడు పోవాలా వద్దా అని భయపడ్డాడు, కానీ వెళ్ళాడు. ఇది ఫోర్త్ రౌండ్ అండి, లాస్ట్ రౌండ్. ఇంకా అయిపోయింది గేమ్ ఇది. ఇది 20 రూపీస్ తీసుకున్నారు, చాలా మేలే. ఇంకా లైటింగ్స్ వేసారనమాట. లైటింగ్స్ కాటికి వచ్చేసాము. చూడండి ఎంత బాగుంది. మా చిన్ని అయితే ఫస్ట్ టైం చూడడము, ఎంత బాగా అనిపించిందో. మా చిన్ని భలే హ్యాపీగా ఫీల్ అయింది. వాళ్ళు బాగా చూస్తారని పిలుచుకొని వచ్చినాను. ఇంకా ఫస్ట్ ఒకసారి వీడియోలో చూసి మమ్మల్ని పిలుచుకో అత్త, మమ్మల్ని పిలుచుకో అని అడిగారనమాట. అందుకే పిలుచుకొచ్చానండి ఇక్కడికి. చూడండి లైటింగ్స్ ఎంత బాగున్నాయి. గోల్డ్ కలర్ ట్రీ, టెంకాయ చెట్లు, కలర్స్ కలర్స్ చెట్లు చాలా చాలా బాగున్నాయి అనిపిస్తుంది. డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది అనిపిస్తుంది. చూడండి gold tree, blue colour, green colour, orange colour, ఇట్లా మొత్తం లైన్గా ఉన్నాయి కదా. రెడ్ కలర్, గోల్డ్ కలర్, ఎంత బాగున్నాయి ఈ చెట్లు. రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుంది. మీరు ఎక్కడైనా మీ ఊర్లో కూడా ఇలా పార్క్ ఉందా అండి? ఉంటే కామెంట్ చేసేయండి. ఇంకా మధ్యలో ఇలా ఉన్నాయన్నమాట.
క్రెయిన్స్, ఏదో గ్లో గార్డెన్ చూడండి దీని పేరు, పార్క్ పేరు అయితే ఇదే. ఇక్కడ అంతా ఫుడ్ కోర్ట్ అనమాట. బయట నుండి ఫుడ్ తీసుకోపోకూడదు, ఇక్కడే తీసుకొని తినాలి. ఇంకా నేనైతే మా పిల్లలకి గోపి నూడిల్స్ తీసుకున్నారు. ఆలు రింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకున్నారనమాట. ఒక్కోటి 60 రూపీస్ తీసుకున్నారు వీటికి. కొంచెం స్పైసీగానే ఉంది, పెద్దవాళ్ళకైతే బాగుంటుంది, పిల్లలైతే కొంచెం స్పైసీగా ఉంది అని తిన్నారనమాట. ఇంకా కొంచెం కొంచెం తిన్నారు. ఇంకా ఆలు రోల్స్ తెచ్చుకోవడానికి పోయారనమాట. దాన్ని ఆలు రోల్సే అంటారో ఏమంటారో తెలియదు కానీ ఆలు రోల్స్ అని పోయి తెచ్చుకున్నారు వాళ్ళు. ఇంకా బాగున్నాయి అని అవి ఒక్కటి బాగా ఇష్టంగా తిన్నారు పిల్లలైతే ఆలు రోల్స్. ఇంకా మా చిన్ని అయితే అత్త ఆడుకునేకి పోదామా మనం అక్కడికి మధ్యలోకి పోదామా అని అడుగుతుంది. వెళ్దాంలేమా ఫస్ట్ ఇవి తిను అంటే అది ఆలు రోల్స్ తెచ్చారు చూడండి, రెండు తెచ్చుకున్నారు. ఇవి కూడా 60 రూపీస్కి ఒకటి, ఏవి తీసుకున్నా 60 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. ఇంకా తినేసి కొద్దిసేపు ఆడుకున్నారు. మళ్ళీ నైట్ చూడండి ఫుల్ అయ్యారు మొత్తము. ఇంకా కొద్దిసేపు ఆడిపించుకొని ఇంటికి పిలుచుకొచ్చేసాను అనమాట. ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇలాంటి పార్క్ మీ ఊర్లో ఉంటే కూడా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.